అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో అతి ముఖ్యమైన వారాహి అమ్మవారి నవరాత్రుల గురించి మీ అందరితో కూడా షేర్ చేసుకోబోతున్నాము. మన తలరాతల్ని సైతము తిరిగి రాయగలిగిన శక్తి ఉన్న అతి ముఖ్యమైన ఈ వారాహి నవరాత్రులను గురించి ఈరోజు తెలుసుకుందాము. ఈ 9 రోజులు అమ్మవారిని ఎలా పూజించాలి, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు నవరాత్రులు జరుపుకోవాలి, అమ్మవారిని నియమనిష్టలతో పూజించాలా, ఒకవేళ నియమనిష్టలతో చేయలేని వారు అమ్మవారిని ఎలా పూజించాలి, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, అసలు అమ్మవారిని ఏ సమయంలో పూజించాలి మొదలైన అనేక విషయాలను ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. Varahi navarathrulu puja గనక చేసుకున్నట్లయితే ఎలాంటి సమస్యలైనా కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, అలాగే భూ సంబంధమైన విషయాలను గురించి సమస్యలను ఎదుర్కొంటున్న వారు ఈ Varahi navarathrula puja కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. Varahi navarathrulu puja చేసుకునే వాళ్ళు అమ్మవారి ఫోటోను ఇంట్లో ఉంచుకోవటం చాలా మంచిది. Varahi navarathrulu puja చేసుకోవాలనుకునేవారు అమ్మవారి ఫోటోను ఇంట్లో తెచ్చి పెట్టుకోవాలి. ఆషాఢమాసంలో అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చే పాడ్యమి నుంచి, అంటే జూన్ 26 గురువారం ప్రారంభమై జూలై 4వ తారీఖు శుక్రవారం వరకు ఈ వారాహి నవరాత్రులు ఉంటాయి. అయితే శుక్రవారము పూజ ముగించకూడదు కాబట్టి 9వ రోజు తర్వాత రోజైన శనివారం వరకు కూడా పూజ చేసుకొని ఆ రోజు ఉద్వాసన చెప్పుకోవాలి. అంటే 10 రోజులు పూజ చేసుకోవాలి. ఏదైనా బలమైన కోరిక ఉండి అది తీరటం కోసము నియమనిష్టలతో పూజ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ 10 రోజులు కూడా నియమనిష్టలతో అమ్మవారి ఫోటో పెట్టుకొని తప్పనిసరిగా పూజ చేసుకోవాలి. 10 రోజులు పూజ చేసుకోవటానికి కుదరదు అనుకున్న వాళ్ళు మామూలుగానే అమ్మవారిని ధ్యానం చేసుకోవచ్చు. అమ్మవారి స్తోత్రపారాయణాలు చదువుకుంటూ అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ ఉండాలి. ఇలా చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించకపోయినా కనీసము మాంసాహారం తినకుండా ఈ 10 రోజులు ఉండగలిగితే సరిపోతుంది. మాకు ఏ కోరికలు లేవు, అమ్మవారి అనుగ్రహం కోసం చేసుకుంటాం అనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ 10 రోజులు నిష్ఠతో పూజించిన లేదా మీకు వీలైనన్ని రోజులు పూజ చేసిన అమ్మవారికి మాత్రము ప్రతిరోజు సంధ్యా సమయంలో, అంటే సాయంత్రం 6 గంటల సమయంలో తప్పనిసరిగా పూజించాలి. ఒకవేళ సాయంత్రం పూజ చేయటానికి కుదరని వాళ్ళు ఉదయమే పూజ చేసుకోవాలి. ముఖ్యంగా వారాహి నవరాత్రులలో అమ్మవారి పూజ సాయంత్రం చేసుకుంటే చాలా మంచిది. సాయంత్రం 6 గంటల సమయంలో ఇంట్లో దీపారాధన చేసి అమ్మవారి పూజ ప్రారంభించాలి. ఈ 10 రోజులు అమ్మవారి ఆరాధన చేయటం కుదరని వాళ్ళు 7 రోజులు లేదా 5 రోజులు అతి ముఖ్యమైన చివరి 3 రోజులు పూజ చేసుకున్నా సరిపోతుంది. నియమ నిబంధనలతో పూజ చేసుకోలేమనుకునేవారు అమ్మవారి ఫోటో పెట్టుకొని స్తోత్రాలు పారాయణ చేసుకుంటే సరిపోతుంది. ఈ పూజను ఎవరైనా కూడా చేసుకోవచ్చు. అంటే ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు ఇలా ఎవరైనా కూడా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. అయితే అమ్మవారి పూజ చేసేవాళ్ళు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలా అనే అనుమానం వస్తుంది. ఉపవాసం ఉండలేమనుకునే వాళ్ళు కనీసం మాంసాహారం తినకుండా ఏదైనా పలహారం తిని పూజ చేసుకుంటే సరిపోతుంది. అమ్మవారికి 10 రోజులు నిష్టగా పూజ చేయాలి అనుకున్నవారు ప్రతిరోజు సాయంత్ర సమయంలో తప్పనిసరిగా షోడశ ఉపచారాలతో అమ్మవారిని పూజించాలి. అలాగే అమ్మవారి అష్టోత్తరాన్ని పఠిస్తే సరిపోతుంది. మీకు ఏది వీలైతే వాటిని పఠించుకోవచ్చు. అమ్మవారిని పూజ చేసేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన ఎర్ర రంగు పుష్పాలతో పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత ప్రతిరోజు అమ్మవారికి తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి. నిష్టగా పూజ చేయాలి అనుకునే వాళ్ళు వండిన నైవేద్యాలనే తప్పనిసరిగా సమర్పించాలి. ఒకవేళ అలా నిష్టగా పూజ చేయలేని వారు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పానకాన్ని మాత్రము తప్పనిసరిగా నైవేద్యంగా పెట్టి తీరాలి. వారాహి అమ్మవారికి బెల్లం పానకం అంటే చాలా ఇష్టము. నిష్టగా పూజ చేసుకున్నా చేసుకోకపోయినా అమ్మవారి స్తోత్రాలు పారాయణ చేసుకొని బెల్లం పానకం నైవేద్యంగా పెట్టినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి పూజ చేసేవారు కలశస్థాపన తప్పకుండా చేయాలా అనే అనుమానం అందరికీ వస్తుంది. అయితే ఇంటి ఆనవాయితీ ప్రకారము కలసం పెట్టుకోవటం ఆనవాయితీ ఉన్నవాళ్ళు కలసం పెట్టుకోవచ్చు. అలా కలసం పెట్టుకోకపోయినా అమ్మవారి ఫోటో పెట్టుకొని అమ్మవారి పూజ చేసుకోవచ్చు. ఈ వీడియోలో చెప్పిన విధంగా వారాహి నవరాత్రులలో అమ్మవారి పూజ చేసుకున్నట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.